అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, homecooking teluguకి స్వాగతం. ఈరోజు మంచి కేరళ స్టైల్లో ఒక టేస్టీ అయిన శనగల కూర చూడబోతున్నాం. ఈ శనగల కూర చాలా మైల్డ్గా మంచి కొబ్బరిపాలు ఫ్లేవర్స్తో ఉంటుంది. ఈ కూర మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లేదా ఈవినింగ్ టిఫిన్కి తీసుకోవచ్చు. ఇది మీరు ఇడ్లీ, దోశ, చపాతీ, ఇడియాప్పం, ఆపం అన్నిటికీ చాలా బాగుంటుంది. సరే అండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను 1 కప్పు శనగల్ని రాత్రంతా నానబెట్టి ఉంచాను. వీటిని 250 ml measurement కప్లో తీసుకున్నాను. నెక్స్ట్ నానబెట్టిన శనగల్ని కుక్కర్లో వేసి శనగలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి కలిపి మూత పెట్టి మీడియం మంట పైన ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఒక్కసారి శనగలు ఉడికిందో లేవో చెక్ చేసుకుందాం. చూడండి, శనగలు చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు కర్రీకి బేస్ ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి ఒక వెడల్పాంటి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె వేయాలి. ఈ కూర మనం కేరళ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి కొబ్బరి నూనెతో చేస్తే ఆ ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. మీ దగ్గర కనుక కొబ్బరి నూనె లేకపోతే మీరు ఇంట్లో వాడే నూనె కూడా వేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత 5 దంచిన వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగిన 2 ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత చిన్న మంటలో పెట్టి 1 టీ స్పూన్ కారం, 1.5 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ నల్ల మిరియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ సన్నగా తరిగిన 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలు వేసి టొమాటోలు మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికించిన శనగల్ని నీళ్లతో పాటు వేసుకోవాలి. వీటిని ఉడికించేటప్పుడు ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి ఒక్కసారి టేస్ట్ చూసి ఎంత కావాలంటే అంత వేసుకోండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. దీనివల్ల శనగలకి ఆ ఫ్లేవర్స్ మొత్తం బాగా పడుతుంది. 10 నిమిషాల తర్వాత చూడండి, కర్రీ చాలా బాగా దగ్గర పడింది. ఈ పాయింట్లో ఫ్లేమ్ లో చేసి 1 కప్ చిక్కటి కొబ్బరిపాలు వేసుకోవాలి. కొబ్బరిపాలు వేసుకున్న తర్వాత కర్రీని అసలు మరిగించకూడదు. కాసేపు వేడి చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఫైనల్ టచ్గా తాలింపు పెట్టుకుందాం. దీనికోసం చిన్న కడాయిలో కొబ్బరి నూనె, 1 టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, తరిగిన 4 చిన్న ఉల్లిపాయలు, అలానే కొన్ని కరివేపాకులు వేసి వేపుకోవాలి. ఈ తాలింపుని కర్రీలో వేసి ఒక్కసారి కలుపుకుంటే మన రుచికరమైన కేరళ స్టైల్ శనగల కూర సర్వ్ చేసుకోవడానికి రెడీ అయింది. ఈ శనగల కూరని పుట్టు, అప్పం, దోశ, ఇడ్లీ లేదా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఈ కేరళ స్టైల్ శనగల కూరని పుట్టుతో సర్వ్ చేస్తున్నానండి.
చాలా మంచి ఫ్లేవర్స్తో చాలా ఈజీగా ఈ రెసిపీ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.